పెన్షన్ విషయంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర రాజకీయాలు చేస్తుందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. వృద్ధులకు, వికలాంగులకు ఇళ్ల దగ్గరకు వెళ్లి పెన్షన్ ఇవ్వమని కోరితే ఎన్నికల కమిషన్ ఆదేశాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుంగలో తొక్కిందని, వృద్ధులు, వితంతువులు కూడా పెన్షన్లు సచివాలయం దగ్గర ఇవ్వడం దారుణమైన పరిస్థితి అని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావటం ఎంతో అవసరం ఉందని అనేక మంది ఇంటింటికి వెళ్ళినప్పుడు కోరుతున్నారని కోటంరెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు నీలగిరి సంఘం నుంచి ఆయన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు.
స్టార్ట్ చేద్దామా? నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మీరే చూస్తూ ఉన్నారు. అడుగడుగున జన నిరాజనం, అడుగడుగున ప్రజల ఆదరణ, అందరి నోట ఒకే మాట, చంద్రబాబు గారు సీఎం కావాలా, రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందుల్లో ఉంది, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, అమరావతి ఏకైక రాజధాని, ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవజ్ఞుడు ముఖ్యమంత్రి కావాలా. ఎన్నికల కోసం వేచి చూస్తున్నాం. ఓ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఓ చేత్తో వంద రూపాయలు లాక్కున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేదానికి వేచి చూస్తూ ఉన్నాం. ఇష్టారీతిన కరెంటు ఛార్జీలు, నిత్యావసర వస్తువుల ధరలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్ని రకాల అవకాశాలుంటే ప్రజల్ని పీల్చి పిప్పి చేయొచ్చో ఆ విధంగా ఇష్టారీతిన ధరలు పెంచేసి సామాన్యుడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాకొద్దు.
సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఏకైక రాజధాని అమరావతి కావాలంటే ఈ రోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో అనుభవజ్ఞుడైన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా? ఇది ప్రజల్లో వ్యక్తమవుతున్నటువంటి భావన, ఆకాంక్ష. ఇంటింటికి వెళుతున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నటువంటి మాట. అన్నిటికీ మించి అత్యంత బాధాకరం, నిన్నటి రోజున వృద్ధులకి వితంతువులకి పెన్షన్లు పంపిణీ చేసే విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన దుర్మార్గపు రాజకీయ వికృత క్రీడ. ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఒకటే చెప్పింది, వాలంటీర్ల చేత పెన్షన్లు ఇవ్వవద్దు, ఇతర మార్గాల ద్వారా చూసుకోండి, ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి వాలంటీర్లు ఇవ్వద్దు, ఇతర మార్గాలు చూసుకోండి. ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగులు ఉన్నారు. అందరినీ కూడా పెన్షన్లు ఇస్తే ఒక్క గంటలో మొత్తం పూర్తి చేయొచ్చు. కానీ కేవలం రాజకీయ రాద్ధాంతం కోసం ఎన్నికల రాజకీయాల్లో శవ రాజకీయాలకి తెర ఎత్తుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన పరిస్థితి. ఎన్నికల కమిషన్ చెప్పింది ఒకటే, ఇంటింటికి ఇవ్వద్దని ఎన్నికల కమిషన్ చెప్పలా. ఎన్నికల కమిషన్ చెప్పింది వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దని. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఇంటింటికి అందించవచ్చు. అంతేకాదు, ఎంత మోసం అంటే రాష్ట్రంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకి నడవలేని వారిని, వృద్ధులని, బాగా వయసున్న వాళ్ళని, దివ్యాంగులకి ఇళ్ల వద్దకే పెన్షన్లు ఇవ్వమంటే నిన్న పాపం కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మంచాల్లో వాళ్ళ మోసుకొస్తున్న తీరు. ఇది ఎన్నికల కమిషన్ ఆదేశాల విరుద్ధం కాదని అడుగుతున్నారు. ఎవరు ఎన్ని డ్రామాలు ఆడినా ప్రజలు మాత్రం సిద్ధంగా ఉన్నారు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసేందుకు. పెన్షన్దారులందరికీ మనవి చేస్తూ ఉన్నా, చంద్రబాబు గారు సీఎం అయితే వృద్ధులకి వితంతువులకి నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, ఇంటింటికి వచ్చి అందిస్తారు. ఆనాడు రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసింది చంద్రబాబు గారే. రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేసింది చంద్రబాబు గారు ఒక పక్క. అధికారంలోకి వస్తే రెండు వేల పెన్షన్ మూడు వేలు చేస్తానని చెప్పి ఒక్కొక్క ఏడాది రెండు వందల యాభై పెంచుకుంటూ పోయి ఐదేళ్లకు ఇచ్చిన జగన్ గారు ఒక పక్క. మరి ఇది ప్రజల్ని మోసం చేయటం కాదని అడుగుతూ ఉన్నా. ఏం చెప్పాడు ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు? అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేలు చేస్తాను, వచ్చిన వెంటనే చేశాడా? సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటూ పోయాడు. కానీ చంద్రబాబు గారు రెండు వందల పెన్షన్ని పది రెట్లు పెంచి ఆనాడు రెండు వేలు చేశారు. రెండు రెండు రెట్లు పెంచి పది రెట్లు పెంచి రెండు వందల పెన్షన్ని రెండు వేలు చేసినట్టే ఈనాడు చంద్రబాబు గారు నాలుగు వేలు పెన్షన్ అందిస్తారు, ఇంటింటికి పెన్షన్ అందుతుంది. అందరూ కూడా దీన్ని గుర్తుంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, నీలగిరి సంఘంలో అపూర్వ ప్రజాదరణ, రూరల్ ఎన్నిక ఏకపక్షంగా ఉండబోతుంది. రూరల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా చరిత్ర సృష్టించే అతిపెద్ద మెజార్టీతో గెలవబోతుంది.